Okay, thank you.
ఇంకా స్టార్టింగ్ రారు, లైట్ ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత వస్తారు.
హలో అలా బార్డర్ లైన్ వేసాం, మీరు గమనించాలా. మాకు గాలి టచ్ అయితే కూడా అవుట్ ఇవ్వలేము, మీరు మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. గల్ల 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 గల్ల. హలో, రథసారథులు కేవలం ఐదుగురు మాత్రమే ఉండాలి. డ్రాలో మూడో జతగా, డ్రాలో నాలుగో జతగా శ్రీ సూర్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ బోస్ జంగం సురేష్ స్వామి గారి పోటీలో ఉన్నాయి. గులాబీ గులాబీ టీ షర్ట్లు అన్ని. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనకంచులో ఉన్నాయి. ఆహా ఓకేనా, కన్ను ఉంది నీ పైన. ఆహా బాగానే ఉంది కన్ను, చూసుకో. రావాలని చెప్పు. ఏడా తిరుగులాడతావు మన దగ్గరికి వచ్చారా అట్లా? మరి ఎత్తు లేకుంటే అతనే కడతాడే అడుగు. ఏవాలా? ఓకే, మళ్ళా కూడా పాతుకుంటాం పెన్షన్లు.
ఓనా వెనక్కి రండి అన్న.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న గారి జత కన్నా ఈ జత ముప్పై రెండు సెకండ్లు వెనకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబు పగ్గాలు కింది వేయండి, పగ్గాలు అయితే కింది వదండి, కాము తిరిగేసుకోవటండి, చాలా పద్ధతిగా తోలుకోండి దయచేసి. తదుపరి జత ఆరు ఆంజనేయ గారు తాయప్ప సిద్ధంగా ఉండాలి, రావాలి తొందరగా కోనిటి తాయప్ప.
వెనక్కి రండి.
టైం సగం టైం అయిపోయిందా? అరే అరే అరే, కట్టి కట్టి అట్లే వస్తలేదు అది.
కర్రబాతాడు తొందర. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు వెనకంచలో ఉన్నాయి. మూడవ రౌండ్లో తొందర వార్తలు గట్టిగా. అరే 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 చింత లేదు, ఎన్నిసార్లు పడినా కర్ర బాతుకున్నామండి. చింత లేకుండా టెన్షన్ లేకున్నట్టు ఉంటుంది, అంతే ఏంలే. తదుపరి జత వారు ఉండాలని
అనా ఆ కట్టిని కొంచెం దూరం తిప్పుకోండి అన్నా, మాకు డౌట్ వస్తుంది ఇక్కడ తిరిగేది మేము కట్టి పడితే.
హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న వారి జత కన్నా నాలుగవ రౌండ్లో ఈ జత ముప్పై ఆరు సెకండ్లు వెనకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా అదే
పనా వెనక్కి రండి,
అరే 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 అరే
వెనక్కి రండి అప్ప, కనపడతా కదా ఇంక.
పనికి కాయప్ప తొందర రావాలప్ప,
లైవేనా?
కాయప్ప రావాలప్ప అంతేనా?
అలాగా ఈ కట్టి కొంచెం దూరం తిప్పుకోండి అన్నా. ఇంకా కొంచెం ఉందా? తిరుగా ఇక్కడ ఇక్కడ ముందుగా ముందురా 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 ముందురా.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అంటే జరిగేదే లేదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న గారి జత కన్నా ఐదవ రౌండ్లో ఈ జత ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకంచలో ఉన్నాయి.
మనమే ఇంకా అటు ఇటు పోయి కూర్చుందాం.
మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకంచలో ఉన్నారు సురేష్ స్వామి గారు. సినిమా సగం అయిపోయింది, ఇక పెంచాలా? హరికృష్ణ సినిమా సగం అయిపోయింది, ఇక వేగం పెంచాలా? శరణస్వామి సినిమా సగం అయిపోయినట్టు ఇక.
అర్రే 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 ఆంజనేయ గారు సినిమా సగం అయింది, ఇంకా నువ్వు చెప్పాలి, ఇంకా వాళ్ళు ఏడ కనిపించినా పట్టుకురావాలి.
తాయప్ప అన్నా రెండు చేతులతో కొట్టదన్నా. శివ శివ చెప్పాలా?
దయచేసి బాబు రథ సారథులు
ఇక్కడ చెప్తున్నారు కాబట్టి రెండు చేతులతో కొట్టద్దండి అతల్ని. అందా నిబంధనలు ఒకటే పాటించాలి. మా ఊరిలో బాగులేరు.
హలో, ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న గారి జత కన్నా ఆరవ రౌండ్లో ఈ జత నలభై ఐదు సెకండ్లు వెనకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇక వేగం పెంచాలా మిత్రమా? సమయం లేదు మిత్రమా, శరణమా.
తాయప్ప కొన్నిటి తాయప్ప ఎక్కడున్నా తొందరగా రావాలి. మీ యొక్క ఖాళీతో మీ రథసారలతో తొందరగా ఇక్కడ కోట ప్రాంగణం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
తొందర పిల్లల ఆంజనేయ గారు, సమయం దగ్గర పడింది. ఇక పిల్లల ఆంజనేయ గారు
కట్టాదే అనా ఏ రెండు చేతానా మన చెప్తుంటే కూడా మీరు రెండు చేతాలు కొట్టరా చూడు.
హరికృష్ణ గమనించాలా? హరికృష్ణ గారు దయచేసి. ఓకే
అనా నీకే చెప్పే ఆగుతానా, తర్వాత ఇబ్బంది పడతావు నువ్వు. ఒక చేతితో కొట్టు.
ఇట్లా.
సమయం మూడు నిమిషాలు మాత్రమే. ఏడు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తోక నరసన్న గారి జత కన్నా ఈ జత యాభై ఎనిమిది సెకండ్ల వెనుకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి.
తాయప్ప అయిపోయా, నీ ఎక్కడ తొందర తాయప్ప.
అరే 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 లేకపోతే తర్వాత నెక్స్ట్ నాగరాజన్న నువ్వే తోలాలి జతనిక. ఆహా, సమయము లేదు మిత్రమా బాబు. అనే కమిటీ వాళ్ళు వీలైతే కర్ర పట్టుకొని బండి వెనకాల వెళ్ళాలన్నా దయచేసి.
చెప్తున్నాను రెండు చేతాలు కొట్టదంటే కూడా వాళ్ళు అట్లా కొడుతున్నారు చూడు. కమిటీ వాళ్ళు ఏమన్నా దాన్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
మన వాళ్ళు ఎవరున్నారు బండి వెనకాల పంపించేస్తారు.
ఆ మైకి చెప్పే వారికి తర్వాత చెప్పాలా?
సమయం రెండు నిమిషాలు మాత్రమే సమయం, ఆఖరి రెండు నిమిషాలు బాబు, నేను బయట వేసుకోవాలా.
రెండు చేతాలు కొడతారు చూడు కమిటీ. అనా మీరు కొడతారు రెండు చేతాలు కొడతారు అందుకు అనా నువ్వు చెప్తుంటారు కళాసి మేము ఏం
హలో, ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల
సీనియర్లు కదా లేట్ అవుతున్న మీరు ప్రత్యేకంగా పిలిపించారు మిమ్మల్ని.
రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఒక్క నిమిషం వెనుకంచలో ఉన్నది. ఆహా బాబు రసారథుల బండి వాళ్ళు నీకు ఏ ఏ ప్రైజ్ కూడా వస్తుంది చూడు, రెండు జంటాలు కొడితే మాత్రం.
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఎన్నో రౌండ్? తొమ్మిదవ రౌండ్.
ఈ మంచి చెప్పినారు కదా. ఆహా,
ఆంజనేయ గారు వచ్చారా? జత కనిపించట్లేదు.
తాయప్ప కొన్నిటి తాయప్ప ఎక్కడున్నా తొందర రావాలమ్మా.
సమయము ముప్పై సెకండ్లు మాత్రమే.
శివ టైం నీ దగ్గర ఉంది,
ఓనా ఓనా.
ఇరవై సెకండ్లు మాత్రమే. బాయ్ అయిపోలే. కొన్నిటి తాయప్ప ఏ అబ్బా ఆ పన్ను టరుస్తావు ఇంకా నువ్వు. కొన్నిటి తాయప్ప తొందరగా రావాలి. కొంచెం అయిపోయి అయిపోయి కమ్మి బుడ్డాను చిన్న ప్లేస్ ఏడుండా? ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు. అది కొద్దిగా అల్లిపా అంతే, ఏం లేదు. ఏ మీరేమయ్యా?
హలో, డ్రాలో నాలుగో జత అయినటువంటి సుగిరేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ బుల్స్ జంగం సురేష్ స్వామి వారు వీరికి ఇచ్చిన పది నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము పది నిమిషాలలో ఏడు తొమ్మిది రౌండ్లు పూర్తి చేసి ముప్పై మూడు అడుగుల తొమ్మిది ఇంచులు లాగినాయి. అనగా రెండు వేల.